ఉంటే నాయన సనందన రావాల్సింది అని చెప్పారు. చెప్తే ఆయన ఆ గంగా నది మీద నుంచే వచ్చేస్తూ ఉంటే నదిలో మనం కాలు పెట్టామనుకో మునిగిపోతాం. ఆ గంగ, అక్కడ ఉన్న గంగ చాలా లోతైన గంగ. మనలాంటి మనుషులు పది మంది ఒకరి మీద ఒకరు నిల్చున్నా కానీ అందరినీ ముంచేసేంత ఉందన్నమాట, అంత లోతుంది. అలాంటి దాని మీద ఆయన అడుగు పెట్టుకుంటుంటే పద్మం వచ్చి ఆపి ఆయన నెమ్మదిగా తీసుకుని గురువుగారి దగ్గర చేర్చింది. అందువల్ల పద్మము పాదమందున్నవారు కాబట్టి పద్మపాదుడు అని పేరు. ఇక రెండవ శిష్యుడు ఉన్నారు. రెండవ శిష్యుడు బ్రహ్మదేవుని యొక్క అంశతో, అంటే బ్రహ్మదేవుడే ఆయన శంకరాచార్య వారికి శిష్యుడుగా అవతరించారన్నమాట. ఆయన పేరు విశ్వరూపుడు అని ఒక పేరు, ఆయనకే మండన మిశ్ర అని ఇంకొక పేరు. అందువల్ల రెండవ శిష్యుని పేరు పూర్వం అంటే సన్యాసం తీసుకోకముందు విశ్వరూప అని కానీ లేకపోతే మండన మిశ్ర అని కానీ అంటారు. ఆయనకు ఉభయ భారతి అని సరస్వతి అమ్మవారితో అమ్మవారి యొక్క అనుగ్రహం చేత కలిగిన ఆమె. ఈయన బ్రహ్మదేవుని అంశతో పుట్టారు. అంశ అంటే అంటే ఆయన పవర్తో అనమాట. బ్రహ్మదేవుని యొక్క పవర్తో పుట్టిన ఆయన ఎవరు? మండన మిశ్రుడు. మండన మిశ్రుడికే ఇంకో పేరేమిటి? విశ్వరూప. విశ్వరూప మండన మిశ్ర, కుంభేకుడు అని ఇంకొక పేరు కూడా ఉంది. అయితే ఈ మండన మిశ్ర లేకపోతే విశ్వరూప అనే ఆయనకి భార్య ఉన్నది. ఆ భార్య పేరేమిటి? ఉభయ భారతి అని. ఆ ఉభయ భారతి అమ్మవారు ఎటువంటి వారు అంటే సరస్వతి అమ్మవారి అవతారం. సరస్వతి అమ్మవారే ఉభయ భారతి అని ఒక దంపతులకు కుమార్తెగా ఆమె ఆవిర్భవించింది. అంటే ఆ ఉభయ భారతి సరస్వతి అమ్మవారు ఎక్కడుంటారు? బ్రహ్మలోకంలో ఉంటారు. బ్రహ్మదేవుడు మనుష్య రూపంతో ఏ రూపంగా అవతరించారని చెప్తున్నాము? విశ్వరూపుడు, లేక ఇంకో పేరేంటి? మండన మిశ్ర అనే పేరుతో అవతరించారు అన్నాం. ఆయనకు భార్యగా సరస్వతి అమ్మవారే ఉభయ భారతి అనే పేరుతోటి ఆమె అవతరించి మండన మిశ్రుని వివాహం చేసుకుంది. ఏంటంటే నా మాట వినండి, ముందు వినండి, తర్వాత రాసుకుందరు కానీ, సరేనా? ఈ ఉభయ భారతి సరస్వతి అవతారం కాబట్టి సరస్వతి అమ్మవారికి ఎంత పవర్ ఉంటుంది చదువులో, ఏ చదువైనా వస్తుంది. అలా ఆమెకు ఒక తల్లిదండ్రులకు కుమార్తెగా పుట్టినా ఆ సరస్వతి అమ్మవారి పవర్ అలాగే ఉందన్నమాట. అంత గొప్పగా చదువుకున్నదన్నమాట.
ఆ చదువుకున్నటువంటి ఆమెను మండనమిశ్రుడు అనేటటువంటి ఈ విశ్వరూపునకు ఇచ్చి వివాహం చేశారు. ఇదన్నమాట. వాళ్ళిద్దరూ చాలా అన్యోన్య దాంపత్యం. అంటే ఇద్దరు కూడా ఒకళ్ళ మాట ఒకళ్ళు తెలుసుకొని ఎప్పుడు మాట గట్టిగా అనుకోవడం కానీ ఏం లేదు. వాళ్ళ ఇద్దరి యొక్క దాంపత్యం చదువు కూడా అంత గొప్పది. మండనమిశ్రుని కంటే కూడా ఉభయ భారతి బాగా చదువుకున్నదన్నమాట. అంత స్థితి ఉన్నా సరే నాకంటే ఎక్కువ చదువుకుందని ఆమె మీద కోపం కానీ, లేకపోతే నాకంటే తక్కువ చదువుకున్నారని భర్త మీద తక్కువ కానీ అలా ఎప్పుడూ లేదు. ఇద్దరు కూడా చాలా గొప్పగా అనుకూలంగా ఉండేవారు అన్నమాట. అలా ఉంటున్న సందర్భంలో శంకరాచార్యుల వారు సన్యాసం తీసుకుని మొట్టమొదట పద్మపాదాచార్యుల వారిని శిష్యులుగా చేసుకుని ఆయన కూడా సన్యాసం ఇచ్చి ఆయన వెంట వెళుతున్నారు. అన్ని మొత్తం దేశమంతా, భారతదేశమంతా సంచారం చేస్తున్నారు. సంచారం చేస్తూ ఉంటే ఎక్కడైతే మండనమిశ్రుడు ఉన్నాడో అక్కడికి వస్తున్నారు. ఆ వచ్చే ముందు ఇంకొక కథ జరిగింది. ఏంటంటే ఈ మండనమిశ్రునికి ఒక గురువు గారు ఉన్నారు. ఆ మండనమిశ్రుని గురువు గారి పేరు కుమారిల భట్టు అని పేరు. కుమారిల భట్టు అంటే ఆయన ఎవరి అవతారము అంటే కుమారస్వామి యొక్క అవతారం. కుమారస్వామి అంటే తెలుసుగా, పార్వతీ పరమేశ్వరులకు ఇద్దరు కుమారులు. ఇద్దరు కుమారుల్లో పెద్ద ఆయన పేరు గణపతి, రెండవ కుమారుని పేరు కుమారస్వామి. గణపతికి ఎన్ని ఎన్ని ముఖాలుంటాయి? ఒకే ఒక్క ముఖం. ఎంత ముఖం ఉంటుంది? గజముఖుడుగా ఏనుగు తలకాయ. మనిషి తలకాయ పెద్దదా, ఏనుగు తలకాయ పెద్దదా? ఏనుగు తలకాయ పెద్దది. మనిషి ఎంత ముద్ద తింటాడు? ఇంత ముద్ద పెడితే తినగలుగుతాడా? తినలేడు. ఇంత చిన్న చిన్న చేసుకుని తింటాడు. ఏనుగుకి ఇంత ముద్ద పెట్టినా తినేస్తుంది నోట్లో కదా. అంటే దాని శరీరం కూడా పెద్దది కదా, కాబట్టి ఎక్కువ ఆహారం తీసుకుంటుంది. అలాగే గణపతి ఒకే ముఖం. అలా కుమారస్వామికి ఎన్ని ముఖాలున్నవి? ఆరు ముఖాలు ఉన్నాయన్నమాట. అందుకోసం ఆయనకి ఇంకో పేరేమిటి? షణ్ముఖుడు అని అంటారు. షట్ అంటే ఆరు, ఆరు ముఖములు కలవాడు అని అన్నమాట. అలాగే వాళ్ళ నాన్నగారు ఉన్నారు. వాళ్ళ నాన్నగారి పేరేమిటి? సదాశివుడు, శివుడు. ఆయనకి ఎన్ని ముఖాలు ఉన్నవి? ఐదు ముఖాలు ఉన్నాయన్నమాట. అందుకోసము ఆయన పంచముఖుడు అంటారు అన్నమాట. తండ్రి గారికి ఎన్ని ముఖాలు? ఐదు ముఖాలు. కుమారునికి ఒక కుమారునకు ఒకే ఒక ముఖం. ఐదు ముఖాలు ఆరు ముఖాలు కలిపితే అంత అంత ముఖం, ఒకే ముఖం అన్నమాట. ఒక ఆయనకి ఆరు ముఖాలు. వీళ్ళందరికీ అన్నం పెట్టాలంటే ఎంత కష్టం. ఒక ముఖానికి అన్నం పెట్టి ఇంకో నోటికి అన్నం పెట్టకుండా ఉండగలమా? ఉండలేము. కానీ ఎంతమందికి అన్నం పెట్టినటువంటి వాళ్ళ అమ్మగారు ఎవరు?
కుమారస్వామి వారి అమ్మగారు అన్నపూర్ణాదేవి, పార్వతీదేవి. అన్నపూర్ణ అంటే ఏమిటి? అన్నంతో ఎంతటి వాడికైనా కడుపు నింపేస్తుందన్నమాట. అందువల్ల పార్వతీదేవికి అన్నపూర్ణ అని కూడా పేరు. అస్తు ప్రస్తుతంలో కుమారస్వామి కుమారిల భట్టు అనే పేరుతోటి భూలోకంలో అవతరించారు. ఆ అవతరించినటువంటి ఆయన ఎవరికి గురువు గారు అని చెప్పాను? మండన మిశ్రునకు గురువు గారు ఆయన. ఆ కుమారిల భట్టు దగ్గరికి శంకరాచార్యుల వారు వెళ్ళారు. శంకరాచార్యుల వారు అంతకుముందు ఏం చేశారంటే కాశీలో ఉన్నారు కొంతకాలం. కాశీలో ఉండి వారు బ్రహ్మసూత్ర భాష్యం అంతా రాశారు. బ్రహ్మసూత్ర భాష్యం అని ఐదు వందల యాభై ఐదు సూత్రాలు ఉన్నాయి, వేదవ్యాసులు వారు రాశారు. దానికి వ్యాఖ్యానం రాశారు. అందువల్ల దానికి బ్రహ్మసూత్రం అంటారు. ఐదు వందల యాభై ఐదు సూత్రాలు వాటికి వ్యాఖ్యానం రాశారు కాబట్టి అది బ్రహ్మసూత్ర భాష్యం అంటారు. అలాగే ఉపనిషత్తులు ఉన్నవి, వాటికి కూడా భాష్యం రాశారు. భగవద్గీత ఉంది, దానికి భాష్యం. భాష్యం అంటే ఒక కామెంటరీ అంటుంటారుగా, వ్యాఖ్యానం. అది విస్తృతమైనటువంటి వ్యాఖ్యానం రాశారు. అలా రాసిన తర్వాత శంకరాచార్యుల వారు తాను రాసిన భాష్యానికి ఇంకొక కామెంటరీ రాయమని చెప్పి ఎవరు రాస్తే బాగుంటుందా అని ఆలోచించారు. ఆలోచిస్తే అప్పుడు కుమారుల భట్టు దగ్గరికి వెళదామని వెళ్ళారు. కుమారుల భట్టు అప్పుడు ఏం చేశారు ఆయన? ఆయన మామూలుగా లేరు, మొత్తం చుట్టూ అంతా ఊక. ఊక అంటే పొట్టు అంటుంటాంగా, అంటే బియ్యం తాలూకు పొట్టు ఉంటుంది కదా, ఆ ఒడ్లుంటాయిగా, ఆ ఒడ్ల తాలూకు పొట్టు ఉంటుంది కదా, ఆ పొట్టంతా కూడా చుట్టూ వేసుకొని మొత్తం నిప్పు వెలిగించేసుకొని ఆ లోపల కూర్చొని ఉన్నారు. ఎవరు? నేను చెప్పిన కుమారిల భట్టు. ఎవరి అవతారం అయినా కుమారస్వామి యొక్క అవతారం. ఆయన ఎవరికి గురువుగారు అని చెప్పాను నేను? మండన మిశ్రునకు గురువుగారు. ఆయన ఎలా ఉన్నారు ఇప్పుడు? ఒక పెద్ద ఒక అగ్ని అంటే నిప్పు రాజేసుకొని ఆ నిప్పు లోపల మధ్యలో కూర్చొని ఉన్నారు. ఉండేసరికి శంకరాచార్యుల వారు వచ్చారు. వచ్చి, అయ్యా మీరు ఒకసారి యువతలకు రండి, నేను ఒక పుస్తకం రాశాను, ఆ పుస్తకానికి మీరు వ్యాఖ్యానం రాయండి, అంటే ఒక వివరణ రాయండి అని అడిగారు. అడిగితే దానికి వారేమన్నారు, అయ్యా ఇప్పుడు నేను రాసే పరిస్థితులు లేను, నేను ఈ రకంగా ఈ ఊకలో మధ్యలో అగ్ని లోపల ఉన్నాను, నేను రాయలేను. ఎందుకు ఇలా ఉన్నారు అంటే దానికి ఒక కథ చెప్పారు. ఈయన ఈ కుమారుల భట్టు చాలా తెలివైన వారు, చాలా అంటే అపరిమితమైన తెలివైన వారు. అంత గొప్ప తెలివైనటువంటి వ్యక్తి ఈ మన వేదాలన్నింటినీ ఖండిస్తున్నారు. ఎవరు? బౌద్ధులు, అంటే నాస్తికులంతా కూడా వేదాన్ని ఖండిస్తూ ఉంటే ఆయన ఇష్టం లేక అప్పుడు ఎలాగైనా సరే బౌద్ధుల్ని నాస్తికుల్ని ఖండించి మన వేదాన్ని రక్షించుకోవాలి, మన వైదిక మతాన్ని రక్షించుకోవాలి అనే ప్రయత్నం చేశారు.
చేస్తే వాళ్ళు ఇంకా ఖండిస్తూనే ఉన్నారు. అంటే ఖండించడం అంటే వాళ్ళ మాటలతో వాళ్ళు మనం ఖండిస్తున్నారు. వాళ్ళకి సమాధానం చెప్పాలంటే మనం ఏం చేయాలి? వాళ్ళ విషయాలు కూడా తెలుసుకోవాలి. వాళ్ళు ఏ కారణాలతో మనల్ని ఖండిస్తున్నారో, మనల్ని వేదం మంచిది కాదంటున్నారో అది తెలుసుకొని వాళ్ళ తాలూకు మతాన్ని మనం ఖండించాలన్నమాట. అందుకోసమని వీరు ఏం చేశారు, ఆ నాస్తిక మతం చెప్పేటువంటి గురువు ఉంటాడుగా, ఆ బౌద్ధ గురువు ఉంటాడు. ఆ గురువు దగ్గర మారువేషంతో ఒక శిష్యుడిగా వెళ్ళారు. శిష్యుడిగా వెళ్ళేసరికి అక్కడ వాళ్ళలో కూర్చొని వింటున్నారు. వింటుంటే ఆ గురువు గారు ఏం చేస్తుండేవారు, మనం వేదం నమ్మకూడదు, శాస్త్రాలు లేవు, పురాణాలు లేవు, ఇవన్నీ వట్టి బూటకము, అవి ఇవి అని ఇష్టం వచ్చినట్టు తిడుతూ ఆ తన శిష్యులందరికీ, ఆ బౌద్ధ శిష్యులందరికీ కూడా ఆ గురువుగారు చెప్తున్నారు. చెప్తూ ఉంటే అందరూ వింటున్నారు ఆసక్తిగా, బాగుంది బాగుంది, భలే చెప్పారు భలే చెప్పారని సంతోషపడుతున్నారు. కానీ కుమారిల భట్టు మారువేషం వేసుకొచ్చి ఇక్కడ విద్యార్థిలాగా చేరాడుగా, ఆయనకి మన వేదాల్ని తిడుతూ ఉంటే, పురాణాల్ని శాస్త్రాన్ని తిడుతుంటే కంటి వెంట నీళ్లు వచ్చేసేవి అన్నమాట. ఆ నీళ్లు వచ్చి గురువు కదా చెప్పేది, గురువు చెప్తున్నారు కాబట్టి గురువు నిందించకూడదు కాబట్టి ఆయన చాలా కష్టం వేసి ఏడుస్తుంటే చుట్టుపక్కల ఉన్న శిష్యులంతా ఇతను ఏడుస్తున్నాడండి, మీరు తిడుతుంటే అంటే బహుశా ఇతను మన బౌద్ధ మతానికి చెందినవాడు కాదు, ఇతను మోసంగా వచ్చాడని తర్వాత చెప్పారు. మనం సామాన్యంగా ఇప్పుడు మీరు పిల్లలు నిన్న మొన్న అమ్మా నాన్న లేరని ఏడిస్తే వీడు ఇంకా దిగులు పడ్డాడని చెప్పి దగ్గర తీసుకుంటుంటాంగా, మనం గెస్ట్ చేస్తామా లేదా? ఒక పిల్లవాడు ఏడుస్తుంటే వీడు వాడు నిన్న నిన్న మొన్న ఏడ్చాడు, ఇప్పుడు ఏడవలా, హాయిగా హ్యాపీగా ఉన్నాడు, నోట్స్ కూడా రాస్తాడు, అంత బుద్ధిమంతుడిగా చూడు. అందుకోసమని అలా మనం ఎలా గెస్ట్ చేస్తామో వాళ్ళు కూడా ఆ పిల్లవాడు ఏడుస్తుంటే, బౌద్ధ మతం చెప్తుంటే ఆ పిల్లవాడు ఏడుస్తున్నాడు, వేదవ్యాసుల వారు సరి అయిన వారు కాదు, వాల్మీకి మహర్షి సరి అయిన వారు కాదు అని ఇలా అందరినీ తిట్టేస్తున్నారు. తిట్టేస్తుంటే ఆయన కళ్ళ నీళ్ళు వచ్చింది, గురువు గారికి ఎదురు చెప్పలేదు. అందుకోసమని బాధపడుతూ ఉంటే మిగతా వాళ్ళు కంప్లైంట్ చేశారు, ఏమండి ఏ అద్వైత విను అవన్నీ చెప్పి వాళ్ళ శిష్యులు ఏం చేశారు, గురువు గారి దగ్గరికి వెళ్ళి చెప్పారు. ఏమని, ఈ పిల్లవాడు ఏడుస్తున్నాడు అండి, ఇతను మనవాడు కాడు అని అన్నారు. అనగానే గురువు గారు పిలిచి చెప్పారు, నువ్వెవరు ఏమిటి అని. ఆయన చెప్పేశారు. చెప్పి ఇంకా నువ్వు వెళ్ళిపోన్నారు, పంపించేశారు. గురువు గారి దగ్గర మోసం చేసినందుకు తర్వాత ఆయనకు తెలివితేటలు బాగా ఉన్నాయి. చెప్పానుగా, మొదటే చెప్పానుగా, కుమారస్వామి అంటే సామాన్యమైన వారు కాదు. తండ్రికి ఐదు తల ఐదు శిరస్సులుంటే కుమారుడికి ఆరు శిరస్సులు, అంటే నాన్నను మించినంత తెలివితేటలు ఉన్నవి, అంటే ఈశ్వరుణ్ణి మించినంత తెలివితేటలు ఉన్నాయన్నమాట ఆయనకి.
అంత మహానుభావుడు ఆయన. అందువల్ల ఆయన ఆ అవతారంతో పుట్టారు కదా, కుమారస్వామి అవతారంతో పుట్టారు కదా కుమారిల భట్టుని. ఆయన ఈ మతం అంతా కూడా నాస్తిక మతం మొత్తాన్ని ఖండించి పారేశారు. అంటే బౌద్ధుడు తను ఏదైతే గురువు దగ్గర నేర్చుకున్నాడో అంతకుముందు బౌద్ధ గురువు దగ్గర వాడు చెప్పిన పాయింట్లన్నీ తప్పు అని దాన్ని మొత్తం ఖండించి పారేశారు. ఖండించి పారేస్తే అన్ని అన్ని హేతువులతో ప్రతి దానికి ఒక కాజు, ఈ కారణం బట్టి ఇది సరైనది కాదు, ఈ కారణం బట్టి ఇది సరైనది కాదు అని మొత్తం ఖండించారు. దానికి వాడు ఆన్సర్ చెప్పలేకపోయారు. ఆన్సర్ ఎప్పుడైతే చెప్పలేకపోయారో ఆ బౌద్ధుని కాస్త పంపించేశారు. అప్పుడు మన వైదిక మతమే నిలబడ్డది. అందరూ రాజులు కూడా ఆ చుట్టుపక్కల భారతదేశంలో ఉన్న రాజులందరూ కూడా ఏ మతం గొప్పది అంటే మన వేద మతమే గొప్పది, మన వేదములే గొప్ప, మన పురాణములే గొప్ప అలా అన్నమాట. భారతదేశంలో ఎక్కడా కూడా నాస్తిక మతం లేకుండగా అలా రక్షించారన్నమాట. అలాంటి ఆ వ్యక్తి ద్వారా శంకరాచార్య వారు నేను రాసిన భాష్యాలకి వార్తికలు రాయండి అంటే ఒక వ్యాఖ్యానం, కామెంట్లు రాయండి అని అడిగారు. అంటే అయ్యా నేను ఇప్పుడు ఎందుకు ఈ ఊకలో అగ్నిలో అన్నమాట, తుషాగ్ని అంటారన్నమాట, ఆ ఊకంతా వేసుకొని ఆ మధ్యలో నిప్పు వెలిగించుకొని, అది చాలా వేడిగా ఉంటుంది, అది మనిషి కాలిపోవటమే కాదు భయంకరమైన వేడి, ఆ వేడి తట్టుకోవడం కష్టం, అందులో నిప్పు, అందులో ఉండి ఆయన ఇలా కంఠం దాకా పెట్టుకొని మొత్తం ఊక వేసుకొని అలా ఆయన కాస్త తుషాగ్నిలో దేహాన్ని విడిచిపెట్టేద్దాం అన్నారన్నమాట. ఆ చివరి సమయంలో శంకరాచార్య వారు అడిగారు, నాకు రాసిన పుస్తకాన్ని రాస్తావా అని. నేను రాయలేనండి, అందుకోసం నేను ఆ గురువునకు ద్రోహం చేశాను, గురువు దగ్గర మోసం చేసి చదువుకున్నానుగా, అది తప్పు, ఏదైనా తప్పే, వాళ్ళు నాస్తికులు కావచ్చు, కానీ ఆ గురువు దగ్గరికి వెళ్ళి నేను నేను చదువుతాను, నేను ఫలానా వాడిని కాదు, నేను బౌద్ధుడినే అని ఏదో చెప్పి చేయడానికి మోసం చేశానుగా, అందువల్ల ఆ దోషం చేసినందుకు ఆ మతాన్నే ఖండించాను. ఎవరి దగ్గర చదువుకున్నానో ఆ చదువుకున్న వాళ్ళ యొక్క మతాన్నే ఖండించాను. అందుకోసం దానికి ప్రాయశ్చిత్తంగా, ప్రాయశ్చిత్తం అంటే నేను చేసిన పాపానికి నిష్కృతిగా పోగొట్టుకోవడం కోసం నేను ఈ తుషాగ్నిలో ఉండిపోయాను, అందుకోసం నేను ఇప్పుడు రాయలేను అని చెప్పి చెప్పారు. అయితే మీకు ఒక సలహా చెప్తా, నా శిష్యుడు ఒకతను ఉన్నాడు, అతని పేరు మండ విశ్వరూపుడు, అతనికే ఇంకో పేరు మండన మిశ్రుడు అని, మాహిష్మతీపురం అని ఆ పురంలో ఉంటారు, చాలా తెలివైన వాడు, నాకు మించిన తెలివైన వాడు అని చెప్పి అతని దగ్గరికి వెళ్ళండి, అతను మీకు ఖచ్చితంగా మీరు అనుకున్న కోరిక తీర్చగలుగుతాడు అని చెప్పి పంపించారు. పంపిస్తే అప్పుడు శంకరాచార్య వారు మాహిష్మతీపురాన్ని దగ్గరికి వెళ్ళారు. నేను చెప్పానుగా, ఆ మండన మిశ్రుడికి ఇంకో పేరేమిటి? విశ్వరూపుడు. ఆ విశ్వరూపుడు అనేటటువంటి మండన మిశ్రుని యొక్క భార్య పేరేమిటి? ఉభయ భారతి. ఆమె ఎవరి అవతారం? సరస్వతి అమ్మవారి అవతారం. ఈయన ఎవరి అవతారం? బ్రహ్మదేవుని యొక్క అవతారం. అంత గొప్ప శక్తి కలవాడు అనమాట. అలాంటి వారిద్దరి కూడా వివాహమైన తర్వాత వాళ్ళ ఇంట్లో చిలుకలు ఉంటాయి. అంటే ఒక ఇంటి వాకిట్లో మనం ఇటుపక్క ఇటుపక్క మనం ఏం పెట్టుకుంటామన్నా చెట్లు పెట్టుకొని చిన్న తొట్టి పెట్టుకొని ఇలా మనం హ్యాంగ్ చేసినట్టుగా పెట్టుకుంటాం అనమాట. అంటే అది షోగా ఉంటుంది. వాళ్ళ ఇంటి ముందు కూడా ఇటుపక్క అటుపక్క రెండు పంజరాలు ఉంటాయి. పంజరాలు అంటే తెలిసిన క్రేన్ అనేది అంటుంటారుగా, క్రేన్ అనేది అనేది పంజరం ఏమంటారు? చిలుకలు పెట్టేటటువంటి కేన్, హే కేన్ అనేనా? ఆ కేన్లు ఉంటాయి అన్నమాట. ఆ రెండు కూడా మంచి వెండితో వెండితో తయారు చేసినటువంటి కేన్లు అనమాట. వాకిట్లో ఉంటాయి. దాంట్లో రెండు చిలుకలు ఉంటాయి అన్నమాట. ఆ రెండు చిలుకలు కూడా మాట్లాడుకుంటూ ఉంటాయి. ఏం మాట్లాడుకుంటాయి? వేదాంతంలో మాట్లాడుకుంటాయి. ఈ ప్రపంచము రియల్గా ఉందా లేదా అని ఒక చిలుక అడుగుతుంది అనమాట. అవతల చిలుక ఇంకేం చెప్తుంది? ఈ ప్రపంచం అనేది లేనే లేదు అని చెప్పి అది సిద్ధాంతం చేస్తుంది. ఎందుకు లేదంటావు అని మళ్ళా ఈ చిలుక అడుగుతుంది. ఇదిగో ఉపనిషత్తుల్లో ఇలా చెప్పారు, ప్రపంచము సత్యము కాదు, ఇది ఒక కల లాంటిది. మనం కలగంటాం కదా, కలగన్నప్పుడు ఏవేవో మనం చూసినట్టు వస్తుంది కదా, అది మనం మేలుకున్న తర్వాత ఆ కల ఉందా? కలలో ఉన్నటువంటివి రియల్గా ఉన్నవా? లేదు కదా. అలాగే వరల్డ్ అనేటువంటి లేనే లేదు, ఇది మనం అనుకోవటమే అని ఇంకో చిలుక సమాధానం చెప్తుంది అనమాట. కాబట్టి ఒక చిలుకేమో ప్రపంచం సత్యం అంటుంది, ఇంకో చిలుక ప్రపంచము అసత్యము అంటుంది అనమాట. జగద్ధ్రువం వా జగదధ్రువం వా అని ద్వారస్థ నీడాంతర సన్నిరుద్ధ అని ఈ పంజరంలో కూర్చొని ఏ రెండు చిలుకలు ఇరుపక్కల ఉండి ఈ రకంగా శాస్త్రాలు మన వేదాంత తాలూకు విచారం చేస్తూ ఉంటావో, ఏ ఇంటి ముందు చేస్తుంటావో ఆ ఇల్లు మండన మిశ్రుని ఇల్లు అని గుర్తు పెట్టుకోవాలి. మనం సామాన్యంగా ఫలానా ఇల్లు ఎక్కడా అని అంటే మనం ఏం చెప్తాం? వేదవ్యాస పాఠశాల ఇప్పుడు ఎక్కడ ఉంది అని అంటే ఏం చెప్తాం? ఫలానా ఊరు కుంట్లూరులో ఉంది, ఫలానా అక్కడ ఏదో ఒక నవోదయ నగర్ ఉంది అని మనం ఏదో అడ్రస్ చెప్తాం. కానీ అక్కడికి వెళితే, మాహిష్మతి నగరంకి వెళితే మండన మిశ్రుడి ఇల్లు ఎక్కడా అని అడిగితే శంకరాచార్యుల వారికి చెప్పారు. అక్కడ ఉన్న ఆడవాళ్ళు కొంతమంది ఆ వీధిలో నీళ్ల కోసం వెళ్తున్న వాళ్ళు చెప్పారు అని జగద్ధ్రువం వా జగదధ్రువం వా అని ఈ రకంగా ఎక్కడైతే వివాదం చేసుకుంటూ రెండు చిలుకలు ఉంటావో, ఇంటి వాకిలి ముందు ఉంటావో, అది మండన మిశ్రుని యొక్క ఇల్లు అని తెలుసుకో అని వాడు సమాధానం చెప్తారు. అప్పుడు అది చూసుకొని ఆయన ఆ మార్గంగా వెళితే అక్కడ రెండు చిలుకలు ఈ విధంగా మాట్లాడుకుంటూ ఉన్నాయి. అక్కడ ఏం జరిగింది? లోపల ఒక కార్యక్రమం జరుగుతుంది. ఆ కార్యక్రమం జరుగుతుంటే శంకరాచార్య వారు ఇప్పుడు ఎలా ఉన్నారు? సన్యాసం తీసుకున్నారు. సన్యాసం తీసుకుంటే గృహస్థుల ఇళ్లలో, అంటే పెళ్లి చేసుకున్నటువంటి వాళ్ళ ఇంట్లోకి సామాన్యంగా కొన్ని సందర్భాల్లో సన్యాసులు ప్రవేశించకూడదు. అలాంటి సమయంలో హఠాత్తుగా శంకరాచార్యుల వారు ఎలా వచ్చారు అంటే ఆయన ఆకాశ మార్గంలో వచ్చి మండన మిశ్రుని ఇంటి లోపలికి ప్రవేశించారు.
హఠాత్తుగా అంటే ఆయనకి తెలియకుండగానే అన్నమాట, ఆయన పర్మిషన్ లేకుండగానే వచ్చారు. రాగానే ఆయనకి వెంటనే కోపం వచ్చింది. కోపం వచ్చి నువ్వు ఎవరు, ఎందుకు వచ్చావు, అవి ఇవి చాలా మాట్లాడారు. ఆయన ఒక మాట మాట్లాడితే శంకరాచార్య వారు దానికి రెండు మీనింగ్స్ వచ్చేట్టుగా తీసుకొని ఆ రెండో మీనింగ్లో సమాధానం చెప్పారు. అలాగే దానికి మళ్ళీ ఆయన సమాధానం చెప్తే మళ్ళా సమాధానం. ఇలా చాలా చాలా సుమారు ఒక పాతిక ముప్పై ప్రశ్నలు, పాతిక ముప్పై ప్రశ్నలు సమాధానం చెప్పారు. అప్పుడు ఇంతకీ ఎందుకు వచ్చారు అంటే, ఆయన నీతో నేను వాదులాడటానికి వచ్చాను, అంటే నీతో వాదం చేయడానికి వచ్చాను అన్నారు. ఆయన ఏంటంటే మండల మిశ్రుడికి కర్మే గొప్పది. కర్మ అంటే ఏమిటి? మనము స్నానము, సంధ్యావందనము, ఈ యజ్ఞం చేయటము ఇవే గొప్ప అని ఆయన అంటారు. శంకరాచార్య వారు అది కాదు, దానికంటే జ్ఞానం గొప్పది, ఉపనిషత్తులు గొప్ప, భాష్యములు గొప్ప, ఉపనిషత్ సిద్ధాంతం గొప్ప అని, అద్వైత సిద్ధాంతం గొప్ప అని శంకరాచార్య వారు చెప్తారు. అందువల్ల కర్మ మార్గంలో ఉన్నవారికంటే ఉత్తమ మార్గం జ్ఞాన మార్గం అంటారు. అందువల్ల సురేశ్వరాచార్యులు ప్రియని మండన మిశ్రుడిని తన మార్గంలోకి తీసుకురావాలంటే ఆయనతోటి కర్మ మార్గాన్ని తిరస్కరించి, అంటే నువ్వు కర్మ మార్గం సరైనది కాదు, దానికంటే జ్ఞాన మార్గం గొప్పది అనేటువంటి సిద్ధ వాదం చేశారు. వాదం చేస్తే దీనికి ఎవరు జడ్జిమెంట్ ఇచ్చేవాళ్ళు ఎవరున్నారు? ఎవరు లేరు. ఇంతకుముందు నిన్న మీకు ఒక మాట చెప్పాను, వేదవ్యాసుల వారికి శంకరాచార్య వారికి వాదం జరిగితే ఎవరు జడ్జిమెంట్ ఇచ్చారు? ఎవరు ఇవ్వరు. వేదవ్యాసుల వారే చివరికి సంతోషించి, నాయన నీ పదహారు సంవత్సరాల వయసును రెట్టింపు చేస్తున్నాను అని ఇచ్చి వెళ్ళిపోయారు. ఇక్కడ ఇప్పుడు మండల మిశ్రుడికి శంకర భగవత్పాదుల వారికి వాదం జరుగుతుంది. వాదం జరిగితే ఎవరు దీన్ని పరిష్కరించేవాళ్ళు అంటే అప్పుడు ఉభయ భారతి చెప్పానుగా, సరస్వతి అమ్మవారే ఉభయ భారతిగా అవతరించిందని. ఆమె ఏం చేసిందంటే రెండు పుష్పమాలలు ఇచ్చి ఇద్దరికి కూడా మాలలిచ్చి ధరించమన్నారు. ఇద్దరు పుష్పమాల ధరించారు. ఇద్దరు మాట్లాడుకుంటున్నప్పుడు ఎవరి యొక్క శరీరంలో ఉన్న మాల వాడిపోతుందో వాడు ఓడిపోయినట్టు. ఎవరి మాల, ఎందుకంటే ఓడిపోయేటప్పుడు ఉండే శరీరంలో ఎలా ఉందంటే ఒక రకమైన వేడి, భయము, వణుకు ఇలాంటివన్నీ వస్తాయి. అదల్లా కూడా ఆ పుష్పాల మీద కూడా ఆ వేడితనం అంతా వచ్చి వాడిపోయే కొన్ని లక్షణాలు ఉంటాయి అన్నమాట. శంకరాచార్య వారికి ఆ రకమైనటువంటి విరా ఏ రకమైనటువంటి వికారము లేదు, భయపడిపోవటము ఓడిపోవటము లేదు. ఆయన సాక్షాత్తు ఏ దేవతా స్వరూపము? మేధాదక్షిణామూర్తి సదాశివ స్వరూపం కాబట్టి ఆ మహానుభావుడు ఏమాత్రం వణకలేదు, ఏమీ లేదు, ఏ రకమైనటువంటి బెదురు లేదు. ఇక్కడ బ్రహ్మదేవుడి అవతారమైనటువంటి ఈయన మాత్రం మండల మిశ్రుడు కొద్దిగా కంగారు పడ్డాడు. కొన్ని రోజులు అయింది. అయిన తర్వాత తనంతట తానుగానే ఆయన ఆ వాదన నుంచి కాస్త విరమించవలసి వచ్చింది. అప్పుడు ఉభయ భారతి చెప్పింది, మీ ఇద్దరిలో ఎవరు గెలిచారు అంటే శంకర భగవత్పాదులు వారు గెలిచారు. కాబట్టి ఎవరైతే ఎవరి చేతిలో ఓడిపోతారో వాళ్ళకి శిష్యుడిగా ఉండాలి. ఎవరు ఓడిపోయారు? మండన మిశ్రుడు ఓడిపోయాడు. అందువల్ల ఇప్పుడు మండన మిశ్రుడు ఎవరికి శిష్యుడిగా ఉండాలి? శంకరాచార్య వారికి శిష్యుడిగా ఉండాలి. అప్పుడు ఆ రకంగానే అన్నమాట ప్రకారం మండన మిశ్రుడు శంకర భగవత్పాదుల వారి దగ్గర, శంకరాచార్యుల వారన్నా, ఆదిశంకర భగవత్పాదుల వారన్నా, శంకర భగవత్పాదుల వారన్నా, ఆదిశంకరుడన్నా ఒకే మాట అన్నమాట. గుర్తుపెట్టుకోండి, మనం మాట్లాడి చెప్పడంలో అన్నమాట. ఆదిశంకర భగవత్పాదులు, శంకర భగవత్పాదులు, శ్రీమద్ శంకర భగవత్పాదులు అట్లా అనుకుంటాం అన్నమాట. మొట్టమొదటి స్వరూపం ఉందే వారు. అందుకోసమే ఆ ఫోటో మిగతా వాళ్ళందరూ కూడా చూడు పెద్దవాళ్ళుగా కనిపిస్తారు. వారికి ఎనభై ఏళ్ళు, వారికి ఎనభై ఏళ్ళు, వారికి యాభై ఏళ్ళు అంటుంది. శంకరాచార్య వారి ఫోటో చూసావా? ఆ ఫోటో ఎంత ఉంటుంది? ఒక ముప్పై సంవత్సరములు, ముప్పై రెండు సంవత్సరములు వయసున్న రూపానికి ఎంత ఆకారం ఎలా రూపం ఉంటుందో అంతే ఉంటుంది అనమాట. అది అంటే వారు ఉన్నది ముప్పై రెండు సంవత్సరాలు. ముప్పై రెండు సంవత్సరాల్లోనే మూడు వందల సంవత్సరాలు కష్టపడ్డా చెయ్యనంత.